అధికారుల పొరపాటుతో ఆరేళ్లుగా కార్యాలయాల చుట్టూ ఓ నిరుపేద కుటుంబం తిరుగుతోంది. తాత మరణిస్తే ఆయన స్థానంలో మనవడు సాయి పూజిత్ చనిపోయినట్లు రేషన్ కార్డులో అధికారుల పేరును తొలగించారు. సాయి పూజిత్ ఇప్పుడు పదవ తరగతి చదువుతున్నాడు. తాను మరణించినట్లు అధికారులు ధృవీకరించడం వల్ల ప్రభుత్వం నుంచి తనకు ఎటువంటి పథకాలు అందడం లేదని ఆవేదన చెందాడు. అధికారులు చేసిన పొరపాట్లను సరిదిద్ది తాను బ్రతికున్నట్లుగా ధృవీకరించాలని సాయి పూజిత్ కోరుతున్నాడు.
సార్, నా పేరు సాయి సాయి పూజిత్. నేను టెన్త్ పదో తరగతి చదువుతున్నాను. గత ఏడేళ్ల క్రితం మా బియ్యం కార్డులో డెత్ అని డెత్ అని పడింది. ఎలాంటి స్కీమ్స్ అందడం లేదు. ఆర్థిక ఇబ్బందులు మాకు చాలా ఉన్నాయి. మా ఫాదర్ బార్బర్. తల్లికి వందనం పడితే మాకు కొంచెం కష్టాలు తీరుతాయి. మా నాన్న పని చేస్తేనే మాకు పూటకు గడుస్తుంది. ఇద్దరు అక్కోళ్ళు, ఒక కొడుకుని నేను. మా అక్కోళ్ళని చదివించి నన్ను చదివించాలంటే చాలా ఇబ్బంది. ఇప్పుడు ప్రెసెంట్ నేను పదో క్లాస్ చదువుతున్నాను. ఇంటర్మీడియట్కి అలా వెళ్తే క్యాస్ట్ ఇన్కమ్ అడుగుతారు. దయచేసి సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ ఇప్పటికైనా స్పందించి బియ్యం కార్డులు ఎక్కించేటట్లు చూడండి సార్.
నేను గంగాధర్ నా పేరు. నా కొడుకు, నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు సార్. వచ్చి నాకు బియ్యం కార్డులో డెత్ అని చేసినారు సార్. ఇట్లా ప్రతి ఒక్క సచివాలయంలోను, ఎంఆర్ఓ ఆఫీసులోను, డిఎస్ ఆఫీసులోను, కలెక్టర్ ఆఫీసులోను అంతలాగా ఇచ్చి అర్జీలు ఇస్తూనే ఉన్నాను. ఇంతవరకు స్పందించడం లేదు. నా బిడ్డకు న్యాయం చేయండి సార్. మీరు నా నాకు తల్లికి వందనం కానీ, ఇది కానీ, ఏది కానీ, నేను ఏదో కష్టం చేసుకొని నా భార్య ఇంత పాతి పనులు చేసుకొని బతుకుతున్నాం సార్ మేము. మమ్మల్ని న్యాయం చేసి నా కొడుకుని బియ్యం కార్డులు ఎక్కించేటట్టుగా, నా కొడుకుని ఇది చేసేటట్టుగా చూడండి సార్. సీఎం సారు, పవన్ కళ్యాణ్ గారు, మినిస్టర్ లోకేష్ గారు సార్. మీ బిడ్డకు నేను నేను బా బార్ బార్ సార్ చేస్తేనే నాకు జరిగేది, లేకపోతే నాకు జరగదు సార్. శాను నా బిడ్డను డెత్ డిక్లరేషన్ చేసినారు. నాకు బియ్యం కార్డులోను దీంట్లోకి ఎక్కించి నన్ను ఇది చేయండి సార్ నన్ను.